హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను రాగి జావా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అస్సలు బోర్ కొట్టదు. చేసుకున్న కొద్దీ చేసుకొని డైలీ తాగాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా రాగి పిండి తీసుకోవాలి. దాంట్లో ఒక వంతుకి 4 వంతుల నీళ్లు యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ పిండి అయితే 4 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. చక్కగా బాగా లూజ్గా కలుపుకోవాలి. చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా కూడా బాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయాలి, ఎందుకంటే రాగి పిండి అనేది కుక్ అవ్వడానికి త్వరగా చిక్కబడుతుంది, బట్ కుక్ అవ్వదు. ఉడకడానికి అనేది చాలా టైం పడుతుంది. సరిగ్గా ఉడకకపోతే మనకి కడుపులో డైజెస్ట్ కాక మనకి స్టమక్ పెయిన్ కానీ కడుపులో మంట కానీ వస్తుందన్నమాట. అందుకని వాటర్ క్వాంటిటీ ఎక్కువ యాడ్ చేసి లో ఫ్లేమ్లో నిదానంగా కలుపుతూ చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ చేంజ్ అయింది కదా కొంచెం. ఇలా చక్కగా నిదానంగా లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి ఈ రాగి జావా అనేది. కొన్ని చోట్ల దీన్నే రాగి అంబలి అంటారు, కొన్ని చోట్ల రాగి జావా అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇది వేసవి కాలంలో చక్కగా మట్టి పాత్రలో చేసుకొని అలా చల్లార్చుకొని ఒక 2 అవర్స్ చల్లార్చుకొని అలా మట్టి పాత్రలో ఉంచుకొని తాగితే ఇంకా వంటికి చాలా బాగా చలవ చేస్తుంది. చూడండి, పిండి చక్కగా ఉడుకుతుంది, రాగి పిండి. ఇలా చక్కగా ఈ కన్సిస్టెన్సీ ఇంకా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. బాగా కలుపుతూ ఇలా కన్సిస్టెన్సీ థిక్గా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేయకూడదు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో పిండి అనేది మనం గరిటెతో తీస్తే ఇలా జారిపోవాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఇలా వేడి మీద ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి మీద ఉండగానే ఉప్పు వేసేస్తే చక్కగా కలుస్తుంది ఉప్పు అనేది. సన్నగా తరిగిన పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అది కూడా వేడి మీదనే స్టవ్ దించగానే వేసుకోవాలి. జావా అనేది మనం స్టవ్ మీద నుంచి దించగానే వేసేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత అది చల్లారేలోపు ఈలోగా మనం మజ్జిగ ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. చక్కగా బాగా పలుచగా అవ్వకుండా బాగా చిక్కగా అవ్వకుండా మజ్జిగ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో ఉప్పు వేయకూడదు, ఆల్రెడీ మనం రాగి పిండిలో వేసేసాం కదా. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మజ్జిగ అనేది అందులో యాడ్ చేసుకోవాలి రాగి జావలో.
యాడ్ చేసుకొని చక్కగా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి బాగా చిక్కగా అయ్యేది ఉంటే చేతితో అయినా కలుపుకోవచ్చు పిసుకుతూ. అంతే అండి, రెడీ అయిపోయింది. దీన్ని సర్వ్ చేసేసుకోవడమే చల్లగా. మట్టి పాత్రలో కనుక స్టోర్ చేసుకుంటే ఒక 2 అవర్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా చక్కగా కడుపులో మనం ఈ జావా తాగగానే కడుపులో చల్లగా అండ్ చాలా అసలు కడుపు నిండా ఉంటుంది, కడుపు నిండిపోయిన ఫీలింగ్ వస్తుంది. అంతే అండి, రెడీ అయిపోయింది. పైనుంచి ఇలా పచ్చి ఆనియన్స్తో సర్వ్ చేసుకోవాలి. Thank.